హాయ్, టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అయితే జనసేనకి అయితే ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడం చూసాం. దీనిలో ఆల్రెడీ ఐదు సీట్లు అయితే ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. అలానే తొంభై నాలుగు సీట్ల దాకా టీడీపీ ప్రకటించింది. కానీ జనసేనకి ఏదైతే పంతొమ్మిది సీట్లు మిగిలి ఉన్నాయో ఎక్కడ పోటీ చేస్తారనేది కొంత క్లారిటీ అయితే వచ్చింది. ఎందుకంటే ఇది ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఆంధ్రజ్యోతి చెప్పిన ప్రతి చోట కూడా అన్ని మార్పులే జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సీట్లే ఫైనల్ అనుకోవచ్చు మనమైతే. ఉమ్మడి జిల్లాల వారీగా మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి పాలకొండ, అలానే విజయనగరం సంబంధించి నెల్లిమర్ల, విశాఖపట్నం నుంచి విశాఖపట్నం దక్షిణం, అలానే పెందుర్తి నుంచి మూడుగుల, అలానే అనకాపల్లి నుంచి అనకాపల్లి యలమంచిలి, అలానే తూర్పుగోదావరి నుంచి కాకినాడ రూరల్, రాజోలు ఎస్సీ సెగ్మెంట్ ఇది, రాజానగరం, అమలాపురం, పి గన్నవరం. ఈ పి గన్నవరం మనం తెలిసిందే కదా, మహాసేన రాజేష్కి ఇచ్చారు. కానీ అతనైతే ఇప్పుడైతే క్యాన్సిల్ చేసినట్టు కనిపిస్తుంది. ఇది టీడీపీ అనౌన్స్ చేసింది మహాసేన రాజేష్కి, కానీ అయితే క్యాన్సిల్ చేసినట్టు క్లియర్గా తెలుస్తుంది మనకైతే. అలానే పిఠాపురం, అక్కడ పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే భీమవరం లాస్ట్ టైం ఓడిపోయాడు కాబట్టి ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే తిరుపతి గురించి తిరుపతి నుంచి కూడా పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ అన్నగారైన చిరంజీవి గారు కూడా ఇంతకుముందు తిరుపతి నుంచి గెలిచారు కాబట్టి అక్కడ నుంచి పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. మ్యాక్సిమం పిఠాపురం అంటున్నారు, చూడాలి మరి అక్కడ నుంచి పోటీ చేస్తారు అతనైతే. అలానే పశ్చిమ గోదావరి నుంచి అయితే భీమవరం, నర్సాపురం, అలానే తాడేపల్లిగూడెం, ఆ తర్వాత వచ్చేసి నిడదవోలు, పోలవరం ఎస్టీ, అలానే కృష్ణా కృష్ణా నుంచి వచ్చేసి విజయవాడ పశ్చిమ, అలానే అవనిగడ్డ నుంచి అవనిగడ్డ, అలానే గుంటూరు నుంచి వచ్చేసి తెనాలి, తెనాలి అతను వచ్చినాడు కదా, అతనికి ఇస్తారు అయితే ఫస్ట్ నుంచి అదే అనుకుంటున్నారు. ఆ తర్వాత ప్రకాశం నుంచి దర్శి, అలానే చిత్తూరు నుంచి తిరుపతి, అనంతపురం నుంచి అనంతపురం ఊరు వచ్చేసి కడప, రైల్వే కోడూరు. ఈ సీట్లు అయితే ఈ పంతొమ్మిది సీట్లు అయితే జనసేనకే ఇచ్చినట్టయితే కనిపిస్తుంది. ఒక్కటే ఈ పి గన్నవరం ఒకటే మహాసేన రాజేష్కి ఇవ్వాలనుకున్నారు, కానీ అతనికైతే క్యాన్సిల్ చేసినట్టు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రజ్యోతి రాసిందంటే ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా కరెక్ట్ ఖచ్చితమైన న్యూస్ అయినా ఉంటుంది. ఎందుకంటే రాజా మహాసేన రాజేష్ని తప్పుకోమన్నట్టు తెలుస్తుంది అతను రీసెంట్గా చేసిన కొన్ని కారణాల వల్ల అయితే. అది యాక్చువల్గా ఎస్సీ సెగ్మెంటు, మరి ఎస్సీ సెగ్మెంట్ కింద అయితే అది ఉంది. ప్రస్తుతం అయితే ఇది లిస్టు. మరి ఈ పంతొమ్మిది సీట్లు అయితే జనసేనకే ఖాయమైనట్టయితే క్లియర్గా తెలుస్తుంది. ఇది ఓవరాల్గా ఈ సీట్లలో అయితే జనసేన క్లియర్గా పోటీ చేసినట్టు క్లియర్గా తెలుస్తుంది. దీనిలో మార్పులు అయితే ఉండకపోవచ్చు అని క్లియర్గా తెలుస్తుంది. మరి చూడాలి. ఈ రోజు అయితే ఖచ్చితంగా మరి జనసేన టీ అధినేత పవన్ కళ్యాణ్ అలానే చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్న మంతనాలు జరిపారు. దాని దాదాపు గంటన్నర పాటు మాట్లాడుకున్నారు. ఈరోజు ఢిల్లీ టూర్ కూడా ఉంది నైట్ అయితే. మరి ఫైనల్గా మరి పొత్తులు లెక్కలు తెలుసుకుని వస్తారేమో చూడాలి. ఎందుకంటే బీజేపీ కలుస్తుందా లేదో మన ఫైనల్గా తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా యాభై ఏడు సీట్ల దాకా పెండింగ్ ఉన్నాయి కాబట్టి జనసేన సీట్లు వదిలేస్తే యాభై ఏడు సీట్ల దాకా, అలానే ఎంపీ సీట్లు కూడా ఏది ప్రకటించలేదు కాబట్టి ఇంకా జనసేనకు ఆల్రెడీ మూడు సీట్లు ఇచ్చారు. ఇంకా మిగిలిన ఇరవై రెండు సీట్లు ఏదైతే ఉన్నాయో దానిలో మరి ఎన్ని సీట్లు బీజేపీకి ఇస్తారనేది ఫైనల్ చేసానికి అయితే బీజే పవన్ కళ్యాణ్ గారు అలానే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది ఈరోజు.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.